పిల్లలు, ఇప్పుడు మనము ఒక ఆట పాడబోతున్నాం పిల్లలు. ఆట పేరు రుమాల ఆట. ఆట పేరేమి? ఇప్పుడు నేను ఈ ఆట ఎలా ఆడాలని మీకు చూపిస్తాను ఆడి. ఆ తర్వాత మీరు అదే విధంగా మీరు ఈ యొక్క రుమాల ఆట ఆడాలి. అందరూ వెనకాల చేతులు పెట్టుకోండి పిల్లలు, పెట్టుకోండి. నేను ఇప్పుడు పరిగెత్తుతూ ఎవరు వెనకాల చేతులు పెట్టుకున్నారో ఒకరికి ఇది ఈ యొక్క రుమాలు వేస్తారన్నమాట. వాళ్ళు ఈ రుమాలు తీసుకొని రౌండ్గా పరిగెత్తు ఎవరికో ఒకరికి వెనకాల వెయ్యాలి దీన్ని. వాళ్ళు ఎవరైతే లేస్తారో వాళ్ళ దగ్గర మీరు కూర్చోవాలి, వాళ్ళు లేచి పరిగెత్తి ఇంకొకరికి వేయాలి. అర్థమైందా పిల్లలు? ఇప్పుడు నేను చూడండి, ఆ వెనకాల చేతులు పెట్టుకోండి, వెనకాల చేతులు పెట్టుకోండి, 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 పెట్టుకోండి. పరిగెత్తాలి, పరిగెత్తాలి. నేను కూడా వెనకాల చేతులు పెట్టుకుంటానమ్మా. పెట్టుకోండి అందరూ చేతులు పెట్టుకోండి. ఎవరికైనా ఒకరికి వెయ్యమ్మా. వెరీ గుడ్. హోత్రిక పరిగెత్తు. నువ్వు కూర్చోమ్మా, అక్కడే కూర్చో నాన్న, నువ్వు అక్కడే కూర్చో. ఉండు, మెల్లిగా మెల్లిగా. వెరీ గుడ్. నువ్వు పరిగెత్తు, నువ్వు ఇక్కడే కూర్చో. అక్కడే. వెరీ గుడ్. పరిగెత్తున్నాను, నువ్వు అక్కడే కూర్చో. వెరీ గుడ్, వెరీ గుడ్, బాగా ఆడుతున్నావు. భద్రం భద్రం. వెరీ గుడ్. కూర్చో. ఎవరికన్నా వెయ్యి నాన్న, ఇక్కడ వెయ్యి, ఇక్కడ వెయ్యి నాన్న, ఇక్కడ వెయ్యి. నువ్వు పరిగెత్తాను, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. పరిగెత్తు శశాంక్, వెరీ గుడ్. అక్కడే కూర్చో నాన్న. పరిగెత్తాలి. అమ్మాయికి అమ్మాయికి. నువ్వు కూర్చో, నువ్వు పరిగెత్తున్నాను, అట్లా పరిగెత్తు. అట్లా పో నాన్న, అట్లా పోరా, అట్లా పో. వెనకాల చేతులు పెట్టుకోండి. వెరీ గుడ్. నువ్వు కూర్చో నాన్న, నువ్వు అట్లా పరిగెత్తు, అట్లా పరిగెత్తు, అట్లా పరిగెత్తు నాన్న, అట్లా పరిగెత్తు.
అక్కడ పెట్టు. అట్లా అట్లే అట్లే అట్లే. ఆ అబ్బాయి పరిగెత్తి విజ్ఞాన్, అక్కడే కూర్చోన్నాను, నువ్వు అక్కడే కూర్చో.
Go.
పరిగెత్తాలి పరిగెత్తాలి. మెల్లిగా మెల్లిగా మెల్లిగా. హర్షుకి హర్షుకి హర్షుకు హర్షవర్ధన్ పోయి. వెరీ గుడ్. వెళ్ళు నాన్న, వెళ్ళు, పరిగె. అక్కడే కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చో.
ఇక్కడ.
నువ్వు పరిగెత్తు హర్షు. సరే, మెల్లిగా మెల్లిగా. అశ్విత్కి పోయి. పరిగెత్తు హర్షు, పరిగెత్తు పరిగెత్తు బంగారు. సరే, వెరీ గుడ్, వెరీ గుడ్.